ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసమ్మా, 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడు వెలుగొండ ప్రాజెక్టు కోసం మీరెంత ఖర్చు పెట్టారు, టన్నల్స్ ఎంత దూరం తవ్వారు, అది రాష్ట్ర ప్రజలంతా కూడా చూస్తున్నారు. ఒక్క మన జిల్లా వాళ్ళే కాదు. చిత్తశుద్ధితో రాష్ట్ర ప్రజలకు మేలు చేయాలని చేసిన ప్రభుత్వం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అధికారంలో ఉన్నప్పుడు చెప్పిన మేరకు కరోనా లాంటి మహమ్మారి పరిస్థితులు ఉన్నా ఎక్కడ ఇబ్బంది లేకుండా టన్నల్ 2 టన్నళ్ళు కంప్లీట్ చేసి, రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసి ప్రారంభోత్సవం చేయటం జరిగింది. రెగ్యులేటర్ కూడా కంప్లీట్ చేసిన నీళ్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదంటే ఆ రోజు కృష్ణా బేసిన్లో నీళ్లు లేవు. సో కంప్లీట్ అయింది కాబట్టి ప్రాజెక్ట్ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని చెప్పి ప్రారంభోత్సవం చేయడం కంప్లీట్ చేసింది మేము. దానికి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పునాది రాయేసి పనులు ప్రారంభిస్తే దాన్ని కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. దాన్ని మేం చేశాము, మీరు చేయలేదు అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఎంత దిగజారుతనంగా మాట్లాడుతున్నారో మీరే అర్థం చేసుకోండి.